నమస్తే అండి. ఈరోజు వచ్చేట్లు ఆకలి గురించి చెప్తాను. చాలామంది ఉదయం తక్కువ తినాలా, మధ్యాహ్నం తక్కువ తినాలా, సాయంత్రం ఎక్కువ తినాలా అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏ టైంలో ఎలా తినాలనేది చాలామందికి తెలియదు. నేను ఒక విషయం చెప్తాను. అది ఏమిటంటే, ఉదయం పేదవాడిలా తినాలి, మధ్యాహ్నం మహారాజులా తినాలి, సాయంత్రం బిచ్చగాడలా తినాలి. ఉదయం పేదవాడిలా తింటామంటే పేదవాడు కొద్దిగానే తింటాడు, మనం కూడా కొద్దిగానే తినాలి. మధ్యాహ్నం మహారాజులా తినాలి, అంటే సర్వభోగాలు అనుభవించాలి, అన్ని రకాలుగా తినాలి. సాయంత్రం బిచ్చగాడిలా తినాలి. బిచ్చగాడు తింటే ఇంతే తింటాడు, లేకపోతే మానేస్తాడు, ఉంటే తింటాడు, లేకపోతే లేదు. ఈ విధంగా మీరు ఫాలో అవుతే ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మీ ఆరోగ్యం చాలా బాగుంటుంది. వంద సంవత్సరాల ఆయుర్దాయం పెరుగుతుంది, మీలో డైజెషన్ సిస్టమ్ బాగుంటుంది, మీలో రెసిస్టెంట్ పవర్ పెరుగుతుంది. మరి నేను చెప్పిన విధంగా ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ విధంగా తినండి, మీకు వంద సంవత్సరాల ఆయుర్దాయం ఈజీగా వస్తుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. ఇటువంటి మంచి మంచి విషయాలు ఇంకా ముందు ముందు ఇంకా బాగా చెప్తాను. నమస్కారం.